బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మనల్నందరినీ ఆవరించునుగాక. దేవుని కృపను బట్టి ఈ శుభదినాన మనం అందరం చేరి ఉన్నాం. ఆయన మన దగ్గరికి రావడానికి, మనం ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఏదైనా ఒక అవకాశం ఉందంటే అది ప్రార్థనే. ప్రార్థన చేసేవారు ఎన్నడూ కూడా చెడిపోయినట్టు వ్రాయబడలేదు. ప్రార్థన చేసేవారు ఓడిపోయినట్టు వ్రాయబడలేదు. ప్రార్థన చేసేవారు చనిపోయినట్టు కూడా వ్రాయబడలేదు. చనిపోవడం అంటే భూమి మీద నుండి చనిపోవడం కాదు, పరలోక పట్టణంలో దేవునికి దూరం అవడమే చనిపోవడం. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంట. ఆ ఊర్లో ఏదో ఒక సంబరం జరుగుతూ ఉందంట. ఆ సంబరానికి అప్పటి కాలంలో బుర్రకథలు చెప్పేవారు, తర్వాత సర్కస్లు వేయించేవారు, లేకుంటే రామాయణం కథలు చెప్పించేవారు. ఇలాంటివి జరుగుతూ ఉండేవి. ఆ ప్రాంతంలో రామాయణం కథ చెప్పేవారు వచ్చారంట. అప్పుడు భర్త తొందరగా అన్నం పెట్టేసి, తొందరగా నేను భోజనం చేసి అక్కడికి వెళ్ళి ఆ రామాయణం అంతా వినాలి, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను, చాలా కాలం తర్వాత రామాయణం కథ చెప్పేవాళ్ళు వచ్చారు అని అంటే, ఈమె భార్య అనిందంట, నాకు కూడా చాలా కాలం నుంచి వినాలనుంది, నేను కూడా వస్తాను అని అంటా ఉందంట. అంటే ఆయన అన్నాడంట, నువ్వెక్కడొస్తావు, ఇంట్లో ఉండు నువ్వు, నేను వెళ్ళాలి అర్జెంటుగా, నువ్వు పిల్లలతో ఇప్పుడు అయ్యే పని కాదు, సగం కథ అయిపోతుంది అక్కడ అని చెప్పాడంట. సరే నన్ను వద్దంటున్నావు కదా, కథ శుభ్రంగా విని రావాలి. ఏం చేయాలంట, కథ శుభ్రంగా విని వచ్చిన తర్వాత కథ అంతా నాకు చెప్పాలి అని భార్య భర్తను అడిగిందంట. అంటే ఆయన సరే సరే శుభ్రంగా విని అక్కడ కథ ఉన్నది ఉన్నట్టుగా వచ్చి నీకు చెప్తాను, నువ్వేం టెన్షన్ పడొద్దు, ప్రశాంతంగా పిల్లల్ని పెట్టుకొని నువ్వు ఉండు అని చెప్పాడు. ఈయన కథ వినడానికి వెళ్ళిపోయాడు. ఈమె పిల్లల్ని పెట్టుకొని శుభ్రంగా పడుకొని నిద్రపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చొని ఆయన కథ వినడం ప్రారంభించాడు.
కథ వినాలి, అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి నా భార్యకి నేను చెప్పాలి కదా అని జాగ్రత్తగా వింటూ ఉన్నాడు. కూర్చున్నది మొదలుకొని కథ స్టార్ట్ అయింది మొదలుకొని నిద్రపోతూ ఉన్నా అంట. ఆయన ఏం చేస్తున్నా అంట? నిద్రపోతూ ఉన్నా అంట. అందరూ ఒకేసారి రారు కదా కథ వినడానికి, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత వారి టైంని బట్టి వస్తుంటారు. అట్లా టైం ప్రకారం వచ్చిన వాళ్ళు వస్తూ ఉన్నారు. ఎవరో ఒక ఆయన వచ్చి కొంచెం అటు జరుగయ్యా అని నిద్రపోతున్న ఈయనను బాగా తలంతా కిందికి వంచేసి నిద్రపోతూ ఉంటే పక్కన వచ్చిన ఆయన కొంచెం జరుగయ్యా నేను కూర్చుంటాను, కొంచెం జరుగు జరుగు అని నన్ను లేపుతూ ఉన్నాడు. ఈయన లేయట్లేదంట. లేయకపోతే ఇదేదో రాయో ఏదో లాగుంది, ఎందుకు అనవసరంగా ఈయనని మనిషి అనుకొని లేపుతున్నాను నేను అని ఆయన శుభ్రంగా ఆ భుజాల మీద కూర్చున్నాంట. వచ్చిన ఆయన ఈయన భుజాల మీద శుభ్రం కూర్చొని హాయిగా కథ వింటూ ఉన్నాడు. నిద్రపోతున్న వాళ్ళకి దోమలు కుడితే ఏమైతుంది చెప్పండి? మెలకు వస్తుంది కదా. ఎందుకు అప్పుడే నిద్ర లేచినావంటే ఏమంటారు? దోమలు విపరీతంగా కుడుతున్నాయి, అందుకని నాకు నిద్ర రావట్లేదంట. ఇంత లేచిన మనిషి మీద కూర్చొని ఉంటే కూడా ఆయన హాయిగా నిద్రపోతూనే ఉన్నాడు. కథ అంతా రామాయణం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు అందరూ? శుభ్రంగా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళాలి. ఈ మీద కూర్చున్న ఆయన కథ అయిపోయింది, లేచి ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకేనా కూడా లేయాలి కదా. అంత ఒళ్ళంతా నొప్పులుగా విపరీతంగా ఉంటే చేతులు కాళ్ళు ఇట్లా దులుపుకుంటూ లేచాడంట. లేచి ఒరే కథ అంతా అయిపోయినట్టుంది, అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారని శుభ్రంగా ఆయన కూడా లేచి ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళగానే భార్య, ఏమయ్యా రామాయణం అంతా వినొచ్చావు కదా బా హాయిగా, నేనేమో వినడానికి లేకుండా చేశావు, చెప్పు నాకు ఏం విన్నావో చెప్పు అని అంటే, నోరు మూసుకో, ఏముంది ఆడ కథ, భుజాల నొప్పులు తప్ప ఏం లేదు అన్నాడంట. అంట ఎందుకు చెప్పండి? మనిషి కూర్చున్నాడు కాబట్టి ఆయనకు మెలకు వచ్చేసరికి భుజాల నొప్పులు తప్ప కథ ఏమీ గుర్తు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుని మాట ఏంటో, దేవుడు సెలవిచ్చిన సంగతి ఏంటో గ్రహించకపోతే మనకు కూడా ఇలాంటి భుజాల నొప్పులే ఉండేది. ఎందుకంటే మనం కూడా ఆయనలాగా పడి నిద్రపోతూ ఉంటే భుజాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు, ఈ నొప్పులన్నీ కూడా మనల్ని చుట్టుముట్టుకుంటాయి. కాబట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారు ఏం చేయకూడదని చెప్తున్నాడు దేవుడు? విసుగు ఉండకుండా ప్రార్థన చేయాలి. దాని తర్వాతే మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. హృదయంలో ఏముండాలి?
భారం ఉండాలి. ఏ ఏ విషయాలు నేను ప్రార్థన చేయాలి, ఏ ఏ విషయాలు దేవునికి చెప్పాలి, ఏ ఏ విషయాల నుండి నేను దేవుని నుండి ఆన్సర్ తీసుకోవాలి అనే భారం మన హృదయంలో ఉండాలి. భారం లేకుండా మనం ప్రార్థన చేసినా కూడా దానికి ప్రతిఫలం ఉండదు. తర్వాత మన ప్రార్థనలో కన్నీరు ఉండాలి. ప్రార్థనలో కన్నీరు ఉండాలి. చూడండి, కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ వచనం. నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచూ నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వారికి తప్పకుండా ఈ కన్నీటి ప్రార్థన ఉండాలి. కన్నీటి ప్రార్థన చేసే ప్రతి వారిని కూడా దేవుడు ఏం చేస్తాడంట? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఎవరు ఓదార్చేది? దేవుడే ఓదారుస్తాడు. ఇది ప్రతిరోజు మనకి అవకాశం దొరకదు ప్రియులారు. ఈ ప్రార్థనలో ఈ విషయం నేను దేవుణ్ణి అడగాలి, ఇది అడిగి నేను పొందుకోవాలి నిశ్చయముగా అనేటువంటి ఆశ, ఆరాటం, భారం, కన్నీరు మన హృదయంలో ఉండాలి. ఆ ప్రార్థనకు దేవుడు నిశ్చయముగా ప్రతిఫలం ఇస్తాడు. అలాగే ప్రార్థన చేసేటప్పుడు చాలామంది కొట్టించుకొని ప్రార్థన చేసేవారు, తిట్టించుకొని ప్రార్థన చేసేవారు, రక్తము కారునంతగా ప్రార్థన చేసేవారు ఎంతోమంది ఉన్నారు. ఉదాహరణకు హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. యేసు ప్రభు కూడా ప్రార్థన చేస్తూ ఏం చేశాడంట? మహారోదనతో ప్రార్థన చేశాడంట, కన్నీళ్లతో ప్రార్థన చేశాడంట. తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని వ్రాయబడెను.